Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఐదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుంచి వంద, నూట పది అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో వడ్డేపల్లి మార్కెట్ నూట పది టాప్ ధర, పదహైదు కిలోల బాక్స్. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు నాసుకాయలు పొడికాయలు చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక తొంభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు పలమనేర్ మార్కెట్ తొంభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓన్లీ పలమనేర్ అనే కాదు, అన్ని మార్కెట్లలోనూ చాలా వరకు అయితే డౌన్ అయినాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్.